నమస్కారం, TV7 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. శాంతి భద్రతలు, ప్రజల రక్షణే పోలీస్ శాఖ తొలి ప్రాధాన్యత. జిల్లా క్రైమ్ వార్షిక వివరాల వెల్లడి సమావేశంలో కాకినాడ జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్. దేశవ్యాప్త పిలుపులో భాగంగా కాకినాడ జిల్లా కలెక్టరేట్ వద్ద వామపక్షాల పార్టీల ధర్నా. భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర హోంమంత్రి అమిత్ షాను బర్తరఫ్ చేయాలని డిమాండ్. రంపచోడవరం ఏరియా హాస్పిటల్ వద్ద గర్భిణీ స్త్రీ బంధువుల ఆందోళన. తన భార్య మృతికి వైద్యుల నిర్లక్ష్యమే కారణమని ఆరోపించిన మృతురాలి భర్త తెల్లం వెంకన్న దొర. ఇక డీటెయిల్స్ చూస్తే, సాయి రాఘవేంద్ర మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అనుబంధంగా ఉన్న శ్రీ సాయి రాఘవేంద్ర చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో కాకినాడలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించి ఉచితంగా మందులు అందజేశారు. స్థానిక గాంధీనగర్ ఒంటిమామిడి సెంటర్ వద్ద గల సాయి రాఘవేంద్ర మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అధినేత డాక్టర్ కొండమూరి సత్యనారాయణ సౌజన్యంతో పేద మధ్యతరగతి ప్రజలకు ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించి మందులు అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాకినాడ సిటీ ఎమ్మెల్యే తనయుడు వనమాడి మోహన్ వర్మ హాజరై డాక్టర్ కొండమూరి సత్యనారాయణ సామాజిక సేవలను అభినందించారు. ఈ సందర్భంగా డాక్టర్ కొండమూరి సత్యనారాయణ మాట్లాడుతూ, గత 15 సంవత్సరాలుగా సాయి రాఘవేంద్ర చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో పేదలకు, మధ్యతరగతి, బడుగు బలహీన వర్గాలకు తమ వంతు సాయం అందించాలనే లక్ష్యంతో పేదలకు కార్పొరేట్ వైద్య సేవలు అందించడం జరుగుతుందని తెలిపారు. తాము చేపట్టిన ఉచిత వైద్య శిబిరానికి సుమారు 300 మంది కాకినాడ సిటీ వివిధ ప్రాంతాల నుండి హాజరై పేర్లు నమోదు చేసుకున్న వారికి ఉచితంగా పరీక్షించి అవసరమైన వైద్య పరీక్షలు నిర్వహించి మందులు అందజేయడం జరిగిందన్నారు. ఈ ఉచిత వైద్య శిబిరంలో కొన్ని కీలకమైన రోగాలతో బాధపడుతున్న రోగులను గుర్తించడం జరిగిందని, వారికి మెరుగైన వైద్యం కోసం ముఖ్యమంత్రి సహాయ నిధికి సిఫార్సు కోసం ఎమ్మెల్యే కొండబాబు దృష్టికి తీసుకువెళ్లడం జరిగిందని తెలిపారు. అలాగే బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అవసరం కలిగిన కేసును వైజాగ్లో ఉన్న ప్రముఖ వైద్యులైన తన స్నేహితుడు సహకారం కోరడం జరిగిందని తెలిపారు. సాయి రాఘవేంద్ర మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి ఎప్పుడూ ప్రజలకు సేవలు అందిస్తూ అందరి అభిమానం చూరగొందని ఆయన తెలిపారు.
Okay sir.
నా పేరు డాక్టర్ కొండమూరి సత్యనారాయణ అండి. కాకినాడ గాంధీనగర్లో ఉన్న శ్రీ సాయి రాఘవేంద్ర సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అధినేతని. మాకు ఈ హాస్పిటల్కి అనుబంధంగా శ్రీ సాయి రాఘవేంద్ర చారిటబుల్ ట్రస్ట్ అని ఉంది. ఈ ట్రస్ట్ ప్రారంభించి ఇంచుమించు 15 సంవత్సరాలు అవుతుంది. ఈ 15 సంవత్సరాల నుంచి కూడా కాకినాడలో ఎక్కడైతే బడుగు బలహీన వర్గాలు, తర్వాత పేద ప్రజలు ఉంటారో వాళ్ళందరికీ కూడా ఫ్రీగా వైద్య సేవలు చేస్తున్నాం. ఈరోజు ఈ గాంధీనగరం ఏరియాలో ప్రజలందరికీ కూడా మేము వీళ్ళందరినీ ఇక్కడికి ఆహ్వానించి, వీళ్ళందరికీ కూడా ఈరోజు ఉచితంగా పరీక్షలు చేసి, ఉచితంగా వైద్య పరీక్షలు, స్కానింగు, ఈసీజీ, అలాంటి బ్లడ్ టెస్ట్లు అవి చేసి, వాళ్ళకి వాళ్ళ వారికి ఉన్న వైద్య ఏ ఇబ్బందులైనా, వైద్య సమస్యలు ఉన్నాయో వాటికి సంబంధించిన మందులు కూడా ఫ్రీగా పంపిణీ చేయడం జరిగిందండి. ఇంచుమించు ఇప్పటివరకు ఈ క్యాంప్కి ఉదయం 9 గంటల నుంచి మొదలు పెట్టాం. ఇప్పటివరకు ఇంచుమించు ఒక 150 మంది వరకు వచ్చారు ఈ పేషెంట్లు. దీనికి సంబంధించిన కొంతమంది పేషెంట్లు కూడా వాళ్ళ యొక్క ఆరోగ్యపరమైన సమస్యలు, తర్వాత సీఎం రిలీఫ్ ఫండ్ దాని గురించి కూడా కొన్ని సమస్యలు మా దగ్గర తీసుకొచ్చారు. దానికి ఇప్పుడే ఒక అరగంట క్రితం మన నగర సిటీ ఎమ్మెల్యే శ్రీ వనమాడి కొండబాబు గారు వాళ్ళ అబ్బాయి మోహన్ గారు కూడా వచ్చారు. ఆయన దృష్టి కూడా తీసుకొచ్చి అన్ని ఈ సమస్యలు కూడా ఆయన వెంటనే సత్వరమే పరీక్షించి చేస్తా అని చెప్పి వాళ్ళు స్పందించారండి. Thank you very much.
Sir, ఇప్పటి వరకు ఎన్ని ఇలాంటి
ఈ సాయి రాఘవేంద్ర చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మేము ఇప్పటివరకు ఇంచుమించు ఒక 60 క్యాంపులు అయితే కండక్ట్ చేసామండి. ఈ సంవత్సరంలో అయితే ఇది క్యాంప్ కండక్ట్ చేయటం ఇది 8వ క్యాంప్ అండి. ఇది
సో ఈ క్యాంపుల్లో
ఇక్కడ ఇందాకే ఒక అబ్బాయిని తీసుకొచ్చారండి. ఆ అబ్బాయికి ఏమో ఎప్లాస్టిక్ ఎనిమియా అని బోన్ మ్యారోలో డిసీజ్ వచ్చి బ్లడ్ తయారవటం ఆగిపోయిందనమాట. తయారైపోయి అబ్బాయిలో రక్తహీనత వచ్చి వీక్నెస్ అది వచ్చేస్తుంటే అతనికి బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ అన్నది చేయాలన్నమాట. అది ఒకటి గుర్తించాం. గుర్తించి అది సీఎం రిలీఫ్ ఫండ్కి అప్లై చేసుకోమని చెప్పి, తర్వాత దీనికి హెమటాలజీ ఆంకాలజిస్ట్ డాక్టర్ చంద్రశేఖర్ గారు ఉన్నారు వైజాగ్, ఆయన దృష్టికి కూడా తీసుకెళ్తామని చెప్పి ఆ కుటుంబానికి మేము హామీ ఇచ్చి భరోసా ఇవ్వటం జరిగిందండి. అలాగే ఈ క్యాంపుకి బీపీ ఉన్నవాళ్ళు, షుగర్ ఉన్నవాళ్ళు, తర్వాత ఏమో ఈ కంటిలో శుక్లాలు క్యాటరాక్ట్ ఉన్నవాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళు కూడా ఏంటంటే ఆరోగ్యశ్రీ హాస్పిటల్లో కొన్ని కొన్ని ఈ క్యాటరాక్ట్ సర్జరీలు అయ్యి ఉచితంగా చేయడం జరుగుతుంది. ఆ హాస్పిటల్ గుర్తించి వాళ్ళు కూడా మేము రెఫరల్ లెటర్స్ ఇవ్వటం కూడా జరిగిందండి.
Okay sir.
ఇప్పుడు ఈ బోన్
ట్రాన్స్ప్లాంటేషన్ అన్నదంటే ఇంచుమించు వాళ్ళకి 25 లక్షల వరకు ఖర్చు అవుతుందండి వాళ్ళకి.
ఓకే కదా సార్.